భారత్పై విధించిన అదనపు టారిఫ్ విషయంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వెనక్కి తగ్గడం ప్రాధాన్యత సంతరించుకుంది. ముఖ్యంగా ఇటీవలి కాలంలో ట్రంప్ దూకుడును పెంచుతూ ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవడంతో అంతర్జాతీయ సమాజం కన్నెర్ర చేస్తోంది. ముఖ్యంగా ఇండియాతో పాటు ఇతర దేశాలపై కూడా ట్రంప్ అదనపు టారిఫ్ల పేరుతో బాదుడు పెంచారు. ఇందులో కూడా రాజకీయ కోణంలో సున్నితమైన ఎగుమతులు లేదా దిగుమతుల అంశాన్ని ట్రంప్ స్పృశించడాన్ని అంతర్జాతీయ సమాజం కూడా తప్పుపడుతున్నది. ఇటీవలి కాలంలో భారత్ నుంచి ఉన్న దిగుమతులపై 50% అదనపు టారిఫ్ను అమెరికా విధించడం జరిగింది. తొలుత 25% ఆహార లేదా ఇతర ఉత్పత్తులపై అదనపు టారిఫ్ విధించిన క్రమంలోనే మరొక 25%ని కూడా అదనపు భారాన్ని మోపడం జరిగింది. దీన్ని ఏకపక్ష నిర్ణయంగా ఇండియా కూడా అభివర్ణించింది. ప్రత్యేకించి అంతర్జాతీయ స్థాయిలో రాజకీయాలు కూడా శరవేగంగా మారిపోతున్నాయి. అగ్రదేశమైన రష్యాతో సన్నిహితంగా ఉండే దేశాలను టార్గెట్ చేస్తూ అమెరికా తీసుకుంటున్న నిర్ణయాలు ఆ దేశంలో కూడా వ్యతిరేకతను పెంచాయి. ఇదే విషయం ఇటీవల జరిగిన నాన్ ఇయర్ ఎన్నికల్లో కూడా వర్జీనియా లేదా న్యూజెర్సీ ప్రాంతాల్లో ట్రంప్ కూటమి ఓటమి పాలు కావడం వల్ల దాని ప్రభావం తాజా నిర్ణయాలపై చూపిందని అందరూ భావిస్తున్నారు. వాస్తవానికి భారత్ పట్ల వ్యతిరేక నిర్ణయం తీసుకోవడానికి రష్యాతో సన్నిహితంగా ఉండడమే కారణమని తెలుస్తుంది. ఇలాంటి పరిస్థితి ప్రపంచంలోని ఇతర కొన్ని దేశాలపై కూడా మోడీ పట్ల కూడా ట్రంప్ కఠినంగా ఉండడానికి కారణంగా కనిపిస్తున్నది. ప్రత్యేకించి ఆహార ఉత్పత్తుల ధాన్యాన్ని విషయానికి వస్తే టీ, కాఫీ, అరటి పండ్లు కావచ్చు, ఫ్రూట్ జ్యూస్ కావచ్చు, సుగంధ ద్రవ్యాలు వంటి అనేక దిగుమతులపై అమెరికా ఆధారపడి ఉంది. ఇందులో కొన్ని ఆహార ఉత్పత్తులు అయితే అమెరికాలో అసలు ఉత్పత్తి అయ్యే అవకాశం కూడా లేదు. దిగుమతి చేసుకోవడం కూడా అమెరికాకు అనివార్యమైనప్పటికీ రాజకీయ కోణంలో ఈ విషయాన్ని స్పృశించిన డొనాల్డ్ ట్రంప్ ఇండియాపై కూడా భారం మోపడానికి ఏమాత్రం సాహసించలేదు. ముఖ్యంగా అమెరికా సమాజం కూడా ట్రంప్ నిర్ణయాల్ని తీవ్రంగా వ్యతిరేకించింది. వ్యతిరేకించడమే కాదు, తాజాగా అమెరికాలో నాన్ ఇయర్ పేరుతో స్థానికంగా రెండు రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగాయి. అక్కడ ట్రంప్ వ్యతిరేక కూటమి తన అసంతృప్తిని వ్యక్తం చేసింది. ట్రంప్ నిర్ణయాలను బహిష్కరించినట్టు కూడా అయింది. దీంతో తోక ముడిచిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ యూటర్న్ తీసుకోవడం విశేషం. తాజాగా దీనికి సంబంధించి ఆదేశాలను కూడా విడుదల చేయడం జరిగింది. అదనపు టారిఫ్ను తగ్గిస్తున్నట్టు నిర్ద్వంద్వంగా అమెరికా అధికారికంగా ప్రకటించడం ఇండియాకు ఉపశమనం కలిగించే అంశం అనడంలో సందేహం లేదు. దీనిపై ఇండియా ఏ విధంగా స్పందిస్తుంది అనేది ఆసక్తికరంగా మారింది. మరోవైపు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో అత్యంత చనువుగా ఉండే నేతల్లో డొనాల్డ్ ట్రంప్ ఒకరు. కానీ కేవలం రష్యా బూచ్తో ఆహార ఉత్పత్తుల దిగుమతిపై అదనపు టారిఫ్ మోపడం ద్వారా తన దమన నీతిని ప్రదర్శించారని విమర్శలు కూడా ఉన్నాయి. రాజకీయ కోణంలో ఆహార ఉత్పత్తులను టార్గెట్ చేయడం పట్ల అంతర్జాతీయ స్థాయిలో నిరసన పెల్లుబుకడంతో తాజాగా ట్రంప్ తీసుకున్న నిర్ణయం ప్రాధాన్యతను సంతరించుకుంది.